अस्मिन् वर्तमानः वासरस्तु यजमानस्य गोत्रोद्भवस्य कौण्डिन्यगोत्रोद्भवस्य।
సత్యనారాయణ.
సత్యనారాయణ.
రచన. రచన, రచన.
రచన.
అంతే.
నమః చక్రిణీ నమః విజయిని నమః జయవర్ధనాయ నమః శ్రియః కాంతాయ కళ్యాణాయ
అవసరమైతే మిమ్మల్ని పిలిపిస్తాం. అక్కడ కూడా ఉంది. ప్రసాదం ఏమైనా ఇచ్చారా?
దేవుని పాట ఇప్పుడు కానీ అయ్యా ఇంకొక అక్షరం ఇంకా డిపాజిట్ కట్టమని ఎవరన్నా?
ఓకే. అరే కూర్చో భయ్యా, నువ్వు ఫోటో.
కొబ్బరికాయలు, పసుపు, అగరబత్తి 30 రూపాయలు మించి అమ్మరాదు. నవధాన్య ప్యాకెట్ 20 రూపాయలు మించి అమ్మరాదు. లడ్డు ధర 15 రూపాయలు ఉండాలి, 80 గ్రాములు ఉండాలి. పులిహోర ధర 15 రూపాయలు మించి అమ్మరాదు, 100 గ్రాములు. తర్వాత ఆటో అండ్ 20 రూపాయలు, నెక్స్ట్ 20 ధర పేమెంట్ కావాలి, లేకపోతే లేదు. ఎందుకంటే ఇప్పుడు మార్చ్ ఎండింగ్ ఉంది.
ఇది ఎండింగ్ కాబట్టి ఈ ఒక్కసారికి మాత్రం ఖచ్చితంగా కట్టాల్సింది.
20 ధర క్లియరెన్స్ కాకపోతే మాత్రం టెండర్ పెడతారు. ఇది మాత్రం అర్థం చేసుకుని చేయండి. మీ డబ్బులు ఉంటే పట్టుకోండి, లేకపోతే మీ ఇష్టం అది. మళ్ళీ తర్వాత ఇబ్బంది పెట్టకండి, మీరు ఇబ్బంది పడకండి.
ఎందుకంటే మార్చ్ ఎండింగ్ కదా, మనకు క్లోజ్ అయితే ఇంతకుముందు వేరే
20 రోజులు క్లియరెన్స్ అయిపోయి మా బిల్ పాస్ అయిపోవాలి, క్లియరెన్స్ కావాలి కాబట్టి చూసుకోండి ఫస్ట్ పాయింట్. దాని ప్రిఫరెన్స్
చెక్ ఇవ్వాలా, తెలుసు కదా మీకు.
మిగతా 20 తారీఖు చెక్ ఇచ్చేయాలా, 21 బ్యాంకులో ఇస్తాం. బ్యాంకు ఓన్ చెక్ ఉండాలి. 29/3/2025 శనివారం ఒకరోజు మాత్రం బహిరంగ వేలం కలదు. దీని కొరకు కొబ్బరికాయలు, పసుపు, అగరబత్తి కలిపి 30 రూపాయలు మించి అమ్మరాదు. నవధాన్య ప్యాకెట్ 20 రూపాయలు మించి అమ్మరాదు. దీనికి 5 రూపాయలు చీటీ చెల్లవచ్చును. లడ్డు ధర 15 రూపాయలు మించి అమ్మరాదు. 80 గ్రాములు ఉండవలెను. పులిహోర ధర 10 రూపాయలు మించి అమ్మరాదు. దీనికి 100 గ్రాములు ఉండవలెను. 5 రూపాయలు డిపాజిట్ చెల్లించవలెను. సైకిల్కు 5 రూపాయలు, టూ వీలర్కు 10 రూపాయలు, త్రీ ఫోర్ వీలర్కు 20 రూపాయలు మించి తీసుకోరాదు. 1000 రూపాయలు డిపాజిట్ చెల్లించవలెను.
మూడింటి.
29 రూపాయలు.
9,000 రూపాయలు, 9,000 రూపాయలు, 9,000 రూపాయలు, 1000 రూపాయలు మురళీగౌడ్ 1000 రూపాయలు.
అంటే 10,000.
10,000 అబ్బా.
10,000 అడుగు.
పెంచుతున్నానే ఎందుకంటే వాళ్ళు
నీ మురళీగౌడ్ 10,000 రూపాయలు.
ఆయన 11.
నితిన్, నితిన్.
నితిన్ గారి పాట 11,000.
11,000 రూపాయలు. నితిన్ గారి పాట 11,000 రూపాయలు. 11,000 రూపాయలు.
15,000 రూపాయలు.
15.
ఉప్పు.
మనోజ్ కుమార్.
మనోజ్ కుమార్.
మనోజ్ కుమార్ గారి పాట 15,000.
15,000.
15,000 రూపాయలు. 15,000 రూపాయలు.
18,000 రూపాయలు. సురేష్ గారి పాట.
18,000 రూపాయలు. 18,000 రూపాయలు. 18,000 రూపాయలు. 19,000 రూపాయలు.
19,000 రూపాయలు.
నితిన్ 19,000.
19,000 రూపాయలు. 25,000 రూపాయలు. మురళి 25,000 రూపాయలు. 25,000 రూపాయలు. 25,000 రూపాయలు.
30,000.
30,000. మనోజ్ పాట 30,000.
గారి పాట 30,000.
30,000 రూపాయలు. 30,000 రూపాయలు. 30,000 రూపాయలు. 30,000 రూపాయలు. 30,000 రూపాయలు. 30,000 రూపాయలు. పబ్లిక్ అంటే రెండు విధాలు ఉన్నది ఇలా. 2024 సంవత్సరం ఒకటి లక్ష మళ్ళీ క్రోధీనామా సంవత్సరం కూడా రాలేదు. ప్లస్ పాయింట్ కావచ్చు, మైనస్ పాయింట్ కూడా కావచ్చు, తెల్ల రోగాలు కాబట్టి మీరు చూసుకొని
రేటు పాట 30,000.
30,000 రూపాయలు. 31,000 రూపాయలు.
నితిన్ 31,000.
31,000 దీనికి బ్యాంక్ చెక్ ఉందా?
నితిన్ గారి పాట 31,000.
ఆధార్ కార్డ్ జిరాక్స్ బ్యాంక్ చెక్ ఉన్నదా లేదా?
చూపించాలి ఇప్పుడు.
ఇప్పుడు చూపియాలా భద్రపూట 32,000.
అదే దాని రూపాయలు. ఏ
33.
33.
మనోజ్ గారి పాట 33.
33. మనోజ్ గారి పాట 33,000 రూపాయలు. 33,000 రూపాయలు. 33,000 రూపాయలు. 34. మురళీగౌడ్ పాట 34,000 రూపాయలు. 34,000 రూపాయలు. 34,000 రూపాయలు. మురళీగౌడ్ గారి పాట 34,000 రూపాయలు. 35. నితిన్ గారి పాట 35,000 రూపాయలు.
నితిన్ గారి పాట 35,000.
35,000 రూపాయలు. 35,000 రూపాయలు. 36,000 రూపాయలు. మురళీగౌడ్ పాట 36,000 రూపాయలు. 36,000 రూపాయలు. 36,000 రూపాయలు.
37,000. 37.
37. మనోజ్ 37,000 రూపాయలు.
మనోజ్ గారి పాట 37,000 రూపాయలు.
37,000 రూపాయలు. 37,000 రూపాయలు. 37,000 రూపాయలు. 37,000 రూపాయలు. 38. మురళీగౌడ్ పాట 38,000 రూపాయలు. 38,000 రూపాయలు. 38,000 రూపాయలు. 38 రూపాయలు. 38,000 రూపాయలు. గారి పాట 39,000 రూపాయలు. 39,000 రూపాయలు.
39,000 రూపాయలు, 39,000 రూపాయలు, 39,000 రూపాయలు, 39,000 రూపాయలు, 39,000 రూపాయలు.
40,000.
40, మనోజా? మనోజ్ గారి పాట 40,000 రూపాయలు, 40,000 రూపాయలు, 40,000 రూపాయలు, 40,000 రూపాయలు.
మనోజ్ గారి పాట 40,000 రూపాయలు.
40,000 రూపాయలు, 40,000 రూపాయలు. నితిన్, 40,000 రూపాయలు.
అరే, నువ్వు అట్లా.
40,000 రూపాయలు. ఒకటి మురళీగౌడ్ గారి పాట 41,000 రూపాయలు, 41,000 రూపాయలు, రూపాయలు, 41,000 రూపాయలు, 41,000 రూపాయలు, 40
మురళీగౌడ్ పాట.
రూపాయలు.
41,000.
41,000 రూపాయలు, 41,000 రూపాయలు. 42, నితిన్ గారి పాట 42,000 రూపాయలు, 42,000 రూపాయలు.
2,000 రూపాయలు.
ఇది తినండి బాబు.
42,000 రూపాయలు, 42 రూపాయలు గౌడ్ సాబ్, 42,000 రూపాయలు.
మనోజ్ బాబు.
43 మురళీగౌడ్.
43,000 రూపాయలు, మూడు సార్లు అంట. 43,000 రూపాయలు.
44,000 రూపాయలు విజయ్ గారి పాట ఒకటోసారి.
ఒకటోసారి.
అను, ఒకటోసారి అను.
నితిన్ మంచిగా పాడు.
44,000 రూపాయలు, 44,000 రూపాయలు. రెండోసారి పోతున్నది. 44,000 రూపాయలు.
పైసలు మాత్రం కట్టించుకుంటాం.
44,000 రూపాయలు, 44,000.
ఏ బాబు, పోతున్నది. నువ్వు రెండోసారి అను, పోతున్నది అని చెప్పకు. డబ్బులు కట్టాలా ఫస్ట్.
44,000 రూపాయలు. మనోజ్.
డబ్బులు కట్టకపోతే జప్తు అయిపోతుంది.
44,000 రూపాయలు.
అందులో ఏం పైరవీలు పనికిరావు. కానీ ఆయన ఓలో 27లో పుష్కరాలు కదా, మాకు నిన్ననే నోటు వచ్చింది. ఇప్పుడు నేను అన్ని ఘాట్లన్నీ నాయే ఉన్నాయి మొత్తం, అక్కడి నుంచి ఇక్కడ దాకా 10 ఘాట్లు. రేపు ఫోటోలు దిగి అన్ని పెట్టి ప్రపోజల్స్ ఏం కాదు కదా. అప్పుడు ఘాట్లన్నీ అవే కదా ప్రీవియస్. పోచంపాడు రామాలయం అది కూడా అక్కడే చేయాలి. అది ఇంపార్టెంట్ అనమాట. 1,00,000 మంది వచ్చారు. ఈసారి ఎక్కువ వస్తారు, ఎక్కువ.
ఇంకా జరిగితే 25,000 రూపాయలు.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
25,000 రూపాయలు, 25,000 రూపాయలు. 10,000, 10,000 రూపాయలు మురళీగౌడ్, వేంపల్లి. మురళీగౌడ్ 10,000 రూపాయలు.
11.
11,000.
15,000.
మనోజ్.
ఇచ్చేసేయండి. అది ఆ గడ్డి ఇచ్చే.
15,000 రూపాయలు మనోజ్ గారి పాట. 15,000 రూపాయలు, 15,000 రూపాయలు. 16,000 రూపాయలు నితిన్ పాట, 16,000 రూపాయలు. ఎవరు? 20? గౌడ్ సాబ్, 20,000
వేంపల్లి మురళీ గౌడ్ గారి పాట 20,000.
20,000 రూపాయలు.
మనోజ్ కుమార్ 25. మనోజ్ 25,000 మనోజ్ కుమార్ పాట.
చదివేటోళ్ళకు మీ అమ్మ అలాగే మీ చిన్న పో, అది పో.
26.
26.
26, 26,000 రూపాయలు. 27 సురేష్, 27,000 రూపాయలు.
కుమార్ 28. 29.
కూర్చోండి సార్.
29,000. మనోజా? 30, 30,000, 30 రూపాయలు.
వీరేశం గారా?
మనోజ్ అన్నాడు ఇంకా?
33,000.
34,000 రూపాయలు.
వీరేశమా అంటే మన మనోజ్.
మనోజ్ గారి పాట.
34,000 రూపాయలు.
మనోజ్ గారి పాట.
34,000 రూపాయలు. మనోజ్ గారి పాట 34,000 రూపాయలు. రూపాయలు. మనోజ్ గారి పాట 34,000 రూపాయలు.
ఒకటోసారి.
ఒకటోసారి పోతున్నది. 35 గారి పాట.
సురేష్ గారి పాట 35,000.
35,000 రూపాయలు. రూపాయలు. 36.
37,000.
37,000 రూపాయలు. సురేష్ పాట 37,000 రూపాయలు. 38. మనోజ్.
మనోజ్ గారి పాట.
38.
ఒకసారి.
38,000 రూపాయలు సురేష్ పాట. 38.
సురేష్ గారి పాట 38,500.
39,000 రూపాయలు.
39,500. 39,500 సురేష్ గారి పాట.
40,000. సురేష్ గారి పాట.
సురేష్ గారి పాట ఒకటోసారి 500. సురేష్ గారి పాట రెండోసారి 30,500. సురేష్ గారి పాట రెండోసారి.
మనోజ్.
41,000. వీరేశం గారి పాట 41,000. 41,500 ఒకటోసారి. 31,500 సురేష్ గారి పాట రెండోసారి.
अस्मिन् वर्तमानः वासरस्तु यजमानस्य गोत्रोद्भवस्य कौले गोत्रोद्भवस्य।
సత్యనారాయణ.
సత్యనారాయణ.
రచన. రచన, రచన.
రచన.
అంతే.
నమః చక్రిణీ నమః విజయిని నమః.
మండలం జానకంపేట గ్రామం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ఈ వచ్చే 29వ తారీఖు నాడు అమావాస్య శనివారం కాబట్టి అష్టముఖి కోనేట్లో స్నానమాచరిస్తే భక్తులకు అష్ట కష్టాలు పోతాయని, నవగ్రహ దోష పోతామని, సంతానం లేని వారికి సంతానము, సంపద లేని వారికి సంపద కలుగుతాయని అలా స్నానమాచరించి ఓం నమో నారాయణాయ అనుకుంటూ ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తూ, ఈ చేస్తుంటే వీళ్ళ కోరిన కోరికలు అయితే అని చెప్పి భక్తులు నమ్మకంతో ప్రదక్షిణాలు చేస్తుంటుంటారు. అక్కడికి వెళ్ళి వచ్చే మార్గంలో శివాలయం ఉంటుంటుంది. అక్కడ కూడా ఓం పంచాక్షరి మంత్రంతో ఓం నమః శివాయ అనుకుంటూ తిరిగి, ఆ పంచాక్షరి మంత్రంతో తిరిగి ప్రదక్షిణ చేసుకొని దర్శించుకొని పైకి రాగానే లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉంటుంది, అక్కడ కూడా దర్శించుకుంటుంటారు. వెళ్ళే మార్గంలో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది, అక్కడ కూడా దర్శించుకొని వెళ్తుంటుంటారు. భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని కోరుతున్నాను.
ఓం నరసింహాయ నమః. నేడు ఈ ఎడపల్లి మండలము జానకంపేటలో వేంచేసి ఉన్న మన నరసింహస్వామి అష్టముఖి కోనేరు ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈ సంవత్సరము 29న వస్తున్న అమావాస్య పురస్కరించుకొని మనం ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వేలంపాట నిర్వహించడం జరిగింది. ఇట్టి వేలంపాటలో కొబ్బరికాయల దుకాణాన్ని జి నితిన్ 44,000కు దక్కించుకున్నాడు. అత్యధిక పాటదారుడిగా నిలిచాడు. లడ్డు పులిహోర జి సురేష్ 42,500, సైకిల్ స్టాండ్ని యు మనోజ్ కుమార్ 5,100కు గాను అధిక పాటదారులుగా నిలిచి వారు ఈ టెండర్లలో అధిక మొత్తంలో పాడి టెండర్లను దక్కించుకున్నారు. ఈ సంవత్సరము ఈ మన ఈ ప్రతి సంవత్సరం లాగానే గత సంవత్సరంలో రెండు మూడు అమావాస్యలు వచ్చినాయి నరసింహస్వామి అష్టముఖి కోనేరు దీనికి. కానీ ఈ సంవత్సరం మాత్రము ఏడాదిలో ఒక్కటే వచ్చింది. అది కూడా ఈ నెల మార్చి నెల 29 నాడు అమావాస్య. దానికి గాను మేము దేవాదాయ శాఖ తరపున అన్ని విధాలుగా భక్తులకు సౌకర్యాలను కల్పించడం జరిగింది. కోనేరులో నీటిని శుద్ధి చేసి బ్లీచింగ్ వాటర్, అలాగే బ్యారికేడ్లను, గజ ఈతగాళ్లను కూడా ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా నియమిస్తాము. పోలీస్ బందోబస్తు కూడా రాస్తున్నాము. అలాగే ఈ జాతర ఈ సంవత్సరంలో వస్తున్న ఏకైక అమావాస్య శనివారాన్ని పురస్కరించుకొని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని మా యొక్క మనవి.